లేసింది. అబ్బబ్బబ్బో బంగారాలు లేచారు.
నువ్వు లెగాలి ఉసిరి పోసుకుంది కానీ.
లెగండి తల్లి, లెగండి అమ్మా. ఉసిరి పోసు మూతలు ఎందుకమ్మా? మో మో మూతులమ్మా.
సరేనా?
హెచ్చొచ్చేసిందంట. అబ్బో నవ్వుకుంటున్నాడు.
ఊ అంటామా? ఊ పలక నెక్కుతావా?
హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా మనస్ఫూర్తిగా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా ఎలాగో ఆఫ్టర్నూన్ తిన్నాక కాసేపు పడుకొని లేచి ఇంకా ఇంటి పనులన్నీ చేసుకుంటాం కదా. ఇంకా మమ్మీ అయితే రేపటి కోసం dosa pindi కోసం అయితే పప్పు నానబెట్టింది. ఇంకా మినపప్పు అయితే కడుగుతుందన్నమాట. ఒక నాలుగైదు సార్లు మినపప్పుని కడిగేసుకొని బియ్యం కూడా కడిగేసుకుని రెండు ఒక దానిలో వేసుకొని మనం మిక్సీ గ్రైండ్ చేసుకుంటే అయిపోతుంది. చల్లగానే ఉంది కానీ బాగా ఉక్కపోస్తుందండి, ఊరికి చెమటలు పట్టేస్తున్నాయి. ఇంకా నేను మా టీవీలో మన వీడియోస్ పెట్టుకొని చూస్తుంటే ఈలోపు మా చిన్న నాయనమ్మ కూడా వచ్చిందనమాట. ఇంకా మా అమ్మ కూడా పెట్టి చూపిస్తున్నాము, భలే చేస్తున్నారని చెప్పి అంటున్నారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నాన్న కూడా సెంటర్కి వెళ్ళే టైం అయింది, వెళ్ళి ఇంకా రేపటి కూరగాయలు అయితే తీసుకొస్తారనమాట. ఇంకా ఈలోపు మేము పనులు అయితే చేసుకుంటున్నాము. బాబు కూడా పడుకున్నాడు, తను లేచేసరికి ఇంకా పనులన్నీ చక్క పెట్టుకుంటే ఈజీ అయిపోతుంది. ఇంకా టైం అవ్వలేదు కదా, పొద్దుంది కదా, చేసుకోవచ్చులే అని అనుకుంటాం. కానీ ఊరికే పొద్దుగుపోతుందండి పల్లెటూరులో, ఊరికే చీకటి అయిపోతుంది. ఇంకా dosa పిండిలోకైతే మేము ఇలా అటుకులు మెంతులు కొద్ది కొద్దిగా వేసుకుంటాం అనమాట. ఇలా dosa పిండిలో ఒక వన్ టేబుల్ స్పూన్ అటుకులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఇలా మెంతులు వేసుకుంటే మనకి దోశలు చాలా మృదువుగా వస్తాయి, చాలా బాగుంటాయి అన్నమాట.
అది ఇందాక కింద పడిపోయింది, తీసి మళ్ళీ జాడిచ్చా బుట్టోడిది షీట్.
కలర్ కూడా చక్కగా రెడ్గా వస్తాయి. ఇంకా బట్టలు కూడా తీసేసుకుంటున్నాము. ఎక్కువగా పిల్లోడి బట్టలే ఉన్నాయన్నమాట. క్లాత్స్ ఉంటాయి కదా, వేస్ట్ క్లాత్స్ అవే అన్నమాట. ఇంకా మా బట్టలు వచ్చేసి మమ్మీ మార్నింగే ఉతికేశారు, పిల్లోడు ఏమో ఆఫ్టర్నూన్ ఉతికారనమాట. మా చిన్న నానమ్మ చూడండి ఈ వీడియోస్ ఎంత బాగా చూస్తుందో కూర్చొని. ఇంకా మమ్మీ అయితే పిల్లోడి బట్టలన్నీ చక్కగా మడత పెట్టేస్తుంది అనమాట. నేను ఇంకా పై పనులు ఉంటే అవి చేసుకుంటున్నాను. పిల్లోడి క్లాత్స్ చూడండి, బయట వర్షం వస్తుందని చెప్పి ఇంకా ఇంట్లో తాళ్ళు కట్టింది మమ్మీ. అంటే ఫ్యాన్ కింద ఎండిపోతాయి కదా, బయట అంటే మనకి త్వరగా ఎండవు, పిల్లోడే కదా అందుకని ఇంకా అవి తీసిస్తున్నాను అనమాట. ఇంకా అవైతే మడత పెట్టేస్తుంది మమ్మీ.
చిన్న పిల్లలకి ఎన్ని బట్టలున్నా సరిపోవండి, ఊరికూరికే వాళ్ళు ఇడుస్తూ ఉంటారు, మనం వాష్ చేస్తూ ఉంటాం కదా. ఇలా క్లాత్లన్నీ మేము ఏం చేస్తామంటే ఇట్లా ఒక డిప్ప లాంటిది పెట్టుకొని అందులో పెట్టుకుంటాం, అంటే తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇందులో పెట్టుకుంటాం అనమాట. బాబు అయితే పడుకున్నాడు. తను లేచేసరికి ఇంకా ఫాస్ట్గా చేసుకోవాలండి. ఇంకా లేచాడంటే వాడి దగ్గర కూర్చోవాలి. ఈలోపు మమ్మీ కూడా పొయ్యి వెలిగించేస్తుంది. అంట్లు కడగడానికైతే మేము ఇలా సపరేట్గా పంపు కట్టుకుంటామండి. వాటర్ ఫ్రెష్గా ఉంటాయి కదా, అందుకోసం ఇలా పంపు కట్టుకుని ఆ వాటర్తో అంట్లు అయితే క్లీన్ చేస్తుంటాము. లైట్గా మబ్బు అయితే పడుతుంది, మరి వర్షం ఏమన్నా వస్తుందేమో చూడాలి. ఇంకా అంట్లు తోముకోవడం అయితే అయిపోయింది. ఈవినింగ్ టైం ఇలా ఆటోల్లో కూరగాయలు అమ్ముకోవడానికి వస్తూ ఉంటారనమాట. అల్లం వెల్లుల్లి, ఇంకా పొట్లకాయలంట, ఆలుగడ్డ అంట, చామదుంపలంట, అవన్నీ తీసుకొని వచ్చి అమ్ముకుంటున్నారు. కోతులే ఏంటి బయట సౌండ్ డమడమ చీదర చీదర చేసి పెట్టినాయి. బయట మొత్తం కడుక్కోవాలి. వేసా చూడు. అంతే, కోళ్ళు పెంచుకుంటే ఒక బాధ, పెంచుకోకపోతే ఒక బాధ అన్నట్టుంది. పప్పు వేస్తే పిల్లోడు లేసిపోతాడని మనం వేయట్లే ఇందాక నుంచి. వేసేయలే మరి, టైం అవుతుందిగా, స్నానం కూడా చేయించాలిగా. చిన్ను చింతల్లి లెగండమ్మ, ఉసులు పోసుకోవాలి బంగారం. బుట్టల్లి ఇప్పుడు చూడు ఉలిక్కి పడతాడు, చేతులు పైకి లేపుతాడు. ముగ్గురమే కదా, ఒక చిన్న టీ గ్లాసు. చిన్ను చిన్ని తల్లులు గండమ్మ.
లెగాలి.
లేసింది. అబ్బబ్బబ్బో బంగారాలు లేచారు.
నువ్వు లెగాలి ఉసురు పోసుకుంది.
లెగండి తల్లి, లెగండి అమ్మా. ఉసులు పోసు మూతలు ఎందుకమ్మా? మో మో మూతులమ్మా. ఇంకా పప్పు అయితే రుబ్బేసుకున్నాము. ఇంకా పొయ్యి మీద ఒక పక్క రైస్ పాలు అవి పెట్టేసుకు ఇంకా బాబుకి స్నానం చేపించేస్తుంది మమ్మీ. ఇంకా అమ్మమ్మ మనవడు ఇద్దరు.
చిన్ను చింతల్లి.
ఇక్కడ మమ్మీ బుడ్డితో నువ్వు మూడో నెల వచ్చింది కదా ఇంకా తల నిలిపేయాలి అని చెప్తుందనమాట. అందుకోసం వాడు అట్లా ఆడుతున్నాడు. చూడండి ఎట్లా స్మైల్ ఇస్తున్నాడు, వాడికి ఏదో అర్థమైపోయినట్లే నవ్వుతున్నాడు. ఇంకా అట్లా అందరం కూర్చొని ఇంకా అట్లా బాబుతో కాసేపు అలా టైం స్పెండ్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఈ వీడియోతో క్లోజ్ అయిపోయింది.